తాళ్లూరు మండల కేంద్రమైన తాళ్లూరులో శనివారం జరిగిన ప్రజా దర్బార్లో దర్శి తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ పాల్గొని ప్రజల నుండి వినతులను స్వీకరించారు. ఈ ప్రజా వినతుల స్వీకరణ కార్యక్రమం చేపట్టడం జరుగుతుందన్నారు. అన్ని శాఖల అధికారులు ఈ ప్రజాదర్బార్లో పాల్గొని ప్రజల నుండి మండలంలోని అన్ని శాఖలకు కలిపి దాదాపు 225 వినతులను స్వీకరించటం జరిగిందని వివరించారు. ముఖ్యంగా రెవెన్యూ, పెన్షన్లు, ఇళ్ల, స్థలాలు, విద్యుత్ సమస్యలు తదితర భూ వివాదాలపై వినతి పత్రాలు స్వీకరించటం జరిగింది అన్నారు. అధికారులు అప్రమత్తతో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, కార్యాలయం చుట్టూ తిప్పకుండా వచ్చే ప్రజా దర్బార్ నాటికి పరిష్కారం చేయాల్సిన సమస్యలను పరిష్కరించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ బి.వి. రమణారావు, ఎంపీడీఓ పి. అజిత మరియు విద్యుత్, ఆర్డబ్ల్యూఎస్, హౌసింగ్ మండలంలోని అన్ని శాఖల అధికారులు, మండల టిడిపి అధ్యక్షులు మేడగం వెంకటేశ్వరరెడ్డి, వైస్ ఎంపీపీ ఇడమకంటి వెంకటేశ్వరరెడ్డి, రాష్ట్ర నాటకరంగ కళాపరిషత్ డైరెక్టర్ బి. ఓబుల్ రెడ్డి, పార్లమెంట్ కార్యనిర్వాహక కార్యదర్శి మానం రమేష్, రాష్ట్ర యువజన
అట్లాగే ఇక్కడ హాజరై ఉన్నారు electrical, housing, agricultural, police department ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ప్రెజెంట్స్ ఉన్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మనం చూస్తే ప్రజా ప్రభుత్వంగా మంచి పేరు తెచ్చుకొని ప్రజల వద్దకే పాలన అన్నది నిదర్శనంగా ఇట్లా ప్రజా దర్బార్ ఏర్పాటు చేయడం, ప్రజల దగ్గర నుంచి మేము అర్జీలన్నీ స్వీకరించి స్పాట్ లో తీరేవన్నీ ఇక్కడే పరిష్కారం చేసి కొంత సమయం పట్టేవి, ఒక టైం ఇంతకాలంలో ఫినిష్ చేయాలి అని ఒక మేము చేసుకొని ఈ రోజు వచ్చిన అర్జీలన్నింటినీ నెక్స్ట్ ప్రజా దర్బార్ లో సాల్వ్ అయ్యేలాగా, అవి తీరకపోతే ఎందుకు అవ్వట్లేదు అని ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిందిగా నేను ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ని ఇవాళ చెప్పడం జరిగింది. అందరూ కూడా ఎక్కువగా ఇక్కడ తాళ్ళూరు మండలంలో చూస్తే రెవెన్యూ ఇష్యూస్ ఉన్నాయి. అట్లాగే ఇళ్ల స్థలాల గురించి చాలా మంది రిక్వెస్ట్ పెట్టుకుని ఉన్నారు. నా శక్తికి మించి నేను ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటినీ తీర్చడానికి కష్టపడుతున్నాను. తాళ్ళూరు మండలానికి ప్రజల ఎంతో కాలంగా ఉన్న కోరిక మోగిలిగుండ రిజర్వాయర్ ప్రాజెక్ట్ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే గతంలో అది ఆగిపోయిన ప్రాజెక్ట్ ని కంప్లీట్ చేసి మండలానికి మేము అంకితం చేశాము. ఇప్పుడు రిజర్వాయర్ 50% నిండున్నాయి. అట్లాగే 130 KV sub station complete చేశాము. తాళ్ళూరు మండలం ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా దర్శి నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలోనే ఉంచడానికి స్వీకరించడం మాకు అది చాలా సంతోషకరమైన విషయం. ఇలా ఏ సమస్య ఉన్నా మేము ఎప్పుడు కూడా ఒక ప్రజానాయకురాలుగా ఒక మంచి మీకు నేను ఒక డాక్టర్ కాకుండా ఒక సేవకురాలుగా పనిచేయడానికి నేను కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చినవి నేనే ప్రత్యేకంగా ఎంఆర్ఓ గారికి చెప్పాను, నాకు ఇంత టైంలో ఇవన్నీ సొల్యూషన్ ఉండాలి అని చెప్పి నేనే ఫాలో అప్ అయి నెక్స్ట్ ప్రజా దర్బార్ లోపు ఎంత వరకు కంప్లీట్ చేయగలుగుతాను అంతవరకు కంప్లీట్ చేస్తాము. ఇంకా ఇక్కడ మండలానికి కొంత వాటర్ ప్రాబ్లం ఉంది, ఇరిగేషన్, లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి కూడా అవి కూడా సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాను. సాగునీరు అందించడానికి కష్టపడతాను. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఆఫీసర్స్ ప్రజలందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు.